కలిగి ఉండాలి. ఏ విధమైనటువంటి నమ్మకం అంటే, ఎప్పుడు కూడా మన నిద్రలో లేపి అడిగినప్పటికైనా సరే మనం ఖచ్చితంగా అల్లాహ్ ముందు మేము ఖచ్చితంగా నిలబడబోతున్నాము, ఆయన మనం చేసినటువంటి కర్మలకు ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు, అలాగే ఆ రోజున స్వర్గ నరకాలు మన ముందు తీసుకురాబడతాయి. ఒకవేళ మనిషి చెడ్డ పనులు చేసినట్లయితే నరకానికి వెళతాడు, మంచి పనులు చేసినట్లయితే స్వర్గానికి వెళతాడు అనేటటువంటి విషయాన్ని మనం నిద్రలో లేపి అడిగినప్పటికైనా సరే మనం చెప్పగలగాలి. ఆ విధమైనటువంటి విశ్వాసం మనందరికీ కూడా ఉండాలి. అలా ఉంటేనే ముస్లిం యొక్క జీవితం ఇస్లాం ప్రకారం గడుస్తుంది. అలా లేకుండా ఏ ఎండకాగొడుగు పట్టి మనం మర్చిపోయి ఎప్పుడో ఒకసారి గుర్తు తెచ్చుకుని ఆ విధమైనటువంటి వ్యవహారం చేసినట్లయితే మాత్రం రేపు అల్లాహ్ దగ్గర మనం పట్టుబడేటటువంటి ఆస్కారం ఉంటుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అసలు మనిషి ఏ ఏ విషయాల్లో పరీక్షించబడతాడు, ఏ ఏ విషయాలు మనల్ని అడగబడతాయి, దేని కొరకు మనం సిద్ధంగా ఉండాలి. చూడండి, మన పిల్లలు స్కూల్కి అది వెళ్తూ ఉంటారు. స్కూల్లో మాస్టర్ వాళ్ళకి ఒక పని అప్పచెప్తారు, ఇదిగో మీరు రేపు పొద్దున్న ఈ వర్క్ చేసుకురండి, దీని మీద రేపు పొద్దున మీకు ఎగ్జామ్ పెడతాను అని చెప్పేసి అంటారు. కనుక ఆ పిల్లవాడు ఏం చేస్తాడు, ఆ ఎగ్జామ్ కోసం ఆ మాస్టర్ చెప్పినటువంటి విధానాన్ని, విషయాన్ని తెలుసుకుని తదనుగుణంగా ప్రిపేర్ అయ్యి వెళ్తాడు. మరి అలాగే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా రేపు ప్రళయ దినాన మనం ఏ ఏ విషయాలను గురించి ప్రశ్నించబడతామో ఆ విషయాలను ముందుగానే మనకు తెలియజేశారు. ఆ విషయాల గురించి మనకు ముందుగానే తెలియజేశారు. కనుక ఈ ప్రపంచం అనేటటువంటి ఈ పరీక్షాలోకంలో మనిషి ఉంటూ ఈ ఐదు విషయాలను గురించి కూడా తనను తాను సమీక్షించుకుంటూ ఉండాలి. ఈ ఐదు విషయాల గురించి కూడా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రస్తావించారు. చూడండి, ఆయన ఏమంటారు, మీరు ఖచ్చితంగా ప్రళయ దినాన ఆదం సంతతిలో ఏ ఒక్కడు కూడా ఈ ఐదు విషయాలకు సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి ఒక అడుగు కూడా ముందుకు వేయలేరు అని చెప్పారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఏంటి ఐదు విషయాలు? ఆ విషయాలను గురించి మనం ఒకసారి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. అలాగే వాటిని సరిదిద్దుకునేందుకు మన యొక్క ప్రయత్నాన్ని మనం చేయాలి. ఎందుకంటే పరీక్షా సమయం గడిచిపోతే మన పేపర్ తీసేసుకుంటారు. మన పేపర్ ఎప్పుడైతే తీసేసుకుంటారో ఆ రోజున మనం స్పృహలో ఉండం, మనం ప్రాణాన్ని కోల్పోతాం. మన బంధుమిత్రులందరూ సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, మనల్ని ఇక్కడి నుంచి తొందర తొందరగా పంపించి వేయడానికి ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటారు. ఆ రోజున మనకు అవకాశం ఎంత మాత్రం కూడా ఉండదు. కనుక ఆ రోజు మనపై రాకముందే మనిషి ఆలోచించుకోవాల్సినటువంటి ఐదు విషయాలు ఏమంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అనుమురిహి ఫీమా అబనాహ్, అని చెప్పేసి అన్నారు. అన్ ఉమ్రిహి ఫీమా అఫ్నాహ్, అన్ షబాబిహి ఫీమా అబ్లాహ్, వ మాలిహి మిన్నైన తసబహు వ ఫీమా అన్ఫకహు వమా అమిల ఫీమా అలిమా. ఈ ఐదు విషయాలు చెప్పారు. వీటి గురించి మనం ఈ హదీసుల గురించి ఒకసారి వివరించి వివరించేందుకు మనం ఒకసారి దాంట్లోకి వెళ్ళి అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ విషయం ఏంటంటే అనుమురిహి ఫీమా అఫ్నా, అంటే ఓ మానవుడా, నీవు ఈ జీవితాన్ని ఏ విషయాల్లో ఖర్చు పెట్టావు? నీకు జీవితాన్ని ఇచ్చాను నేను. మనిషికి దేవుడిచ్చినటువంటి అపురూపమైనటువంటి వరాలు గుర్తు చేసుకోవడం గుర్తు చేసుకునేటువంటి సందర్భం ఏమిటంటే, నేను ఎన్ని సంవత్సరాలు బ్రతికాను అనేది, ఇప్పటికి నేను ఎన్ని సంవత్సరాల నుంచి ప్రపంచంలో ఉన్నాను అనేది. అప్పుడు తెలిసిపోతుంది మనిషికి దేవుడు చేసినటువంటి మేలేంటో. ఒక వ్యక్తికి నలభై సంవత్సరాలు, ఒక వ్యక్తికి యాభై, ఒక వ్యక్తికి డెబ్బై, ఒక వ్యక్తికి ముప్పై ఇలా ఉంటాయి. మరి ఆ సందర్భంలో వ్యక్తి ఆలోచించాడు అనుకోండి, దేవుడు నాకు ఇచ్చినటువంటి మేలు ఏంటనేది. ఈ జీవితమే, ఈ ముప్పై ఏళ్ల జీవితం, ఈ నలభై ఏళ్ల జీవితం, ఈ డెబ్బై ఏళ్ల జీవితం ఆయన మనకిచ్చినటువంటి గొప్పదైనటువంటి వరప్రసాదము. మరి ఈ వరప్రసాదంలో నీకు ఏవైతే ఈ సమయాన్ని నేను ఇచ్చానో, ఈ సమయాన్ని నీవు ఏ ఏ కార్యకలాపాల్లో గడిచావు అని అడుగుతాడు. నీ ప నీ పనేంటి, నువ్వేం చేసావు, ఏ ఏ పనులు చేసావు, మంచి పనులు చేసావా, అర్థవంతమైనటువంటి పనులు చేసావా, అర్థరహితమైనటువంటి పనులు చేసావా, లేకపోతే దేవుని యొక్క ఆరాధనలో గడిపావా, లేకపోతే దైవాన్ని విస్మరించావా, లేకపోతే ఎవరినైనా ఇబ్బంది పెట్టావా, ఏమిటి ఈ విషయాలన్నింటి లెక్క కూడా దేవుడు ఈ ముప్పై ఏళ్ళది, ఈ నలభై ఏళ్ళది, ఈ డెబ్బై ఏళ్ళది వీటన్నిటిది కూడా తీసుకుంటాడు. మనందరికీ కూడా గుణపాఠం ఏమిటంటే, మనం గుణపాఠం గడపాల్సినటువంటి విషయం ఏమిటంటే, మనకంటే చిన్న వయసులో చనిపోయినటువంటి వాళ్ళు ఎవరో ఎంతోమంది మన యొక్క బంధుమిత్రుల్లో ఉంటారు, మన యొక్క వీధిలో ఉంటారు, మన యొక్క ఊళ్ళో ఉంటారు. మన యొక్క వయసు చూసుకుంటే ఈరోజు దానికన్నా పెద్దది. అంటే అర్థం ఏమిటంటే, అల్లాహ్ తఆలా అతనికి ఏ జీవితాన్ని అయితే చిన్నపాటి జీవితాన్ని ఇచ్చాడో అతనికంటే కొద్దిగా పెద్ద జీవితాన్నే నాకు ఇచ్చాడు. కనుక నా వలన ఇప్పటిదాకా జరిగినటువంటి మంచో చెడో పొరపాట్లో తప్పులో ఏవైతే ఉన్నాయో వీటిని గురించి దేవుని ముందు పశ్చాత్తాపడి మరొకసారి ఉత్తమమైనటువంటి జీవితాన్ని గడపడానికి మనం ఈ ప్రపంచంలో పరిచ ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నాకంటే చిన్న వయసు వ్యక్తులే ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయినప్పుడు నేను కూడా ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవడం అనేది ఖాయం, తథ్యమైనటువంటి విషయం. దాన్ని ఎవరు కూడా మోడిఫై చేయలేరు, దాన్ని ఎవరు కూడా మార్చలేరు. ఒక నాలుగు రోజులు అటు ఇటు, కొన్ని కొన్ని సంవత్సరాలు అటు ఇటు ఉంటే తప్ప మనిషి ఈ ప్రపంచంలో శాశ్వతంగా ఉంటానంటే కుదిరేటటువంటి అంశం కాదు. అందుకని అక్కడ చెప్పింది ఏమిటంటే, మనిషికి తాను నీవు నీ జీవితాన్ని ఎంతవరకు ఉపయోగించావు అనేటువంటి ప్రశ్నకి ప్రతి మానవుడు సమాధానం చెప్పుకోవాలి దేవుని దగ్గర.
అని రెండో ప్రశ్న అడుగుతాడంట దైవం మానవుణ్ణి. ఏమనంటే అన్ షబాబిహి ఫీమా అబలా, నీకు యవ్వనాన్ని ఇచ్చారు, మంచి యవ్వనాన్ని ఇచ్చారు. యవ్వన స్థితిలో మనిషి చాలా దృఢంగా ఉంటాడు, శారీరక శక్తులు బాగా పనిచేస్తాయి. అలాగే అతను తన గురించి కానీ ఎవరి గురించి అయినా సరే ఏ పనైనా చేయడానికి సంసిద్ధంగా ఉంటాడు. అందుకనే ప్రతి ఒక్క వ్యక్తి కూడా యవ్వనంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. మా వయసు ఏంటి అయిపోయింది, మా యవ్వనంలో ఉన్నప్పుడు ఫలానా గట్టిగా ఉండేవాళ్ళం, ఈ విధంగా చేసేవాళ్ళం, ఎంత పెద్ద కష్టమైనా సరే మేము ఎదుర్కొనేటువంటి వాళ్ళం అని చెప్తూ ఉంటారు మన వాళ్ళు. అంటే అల్లాహ్ తఆలా అంటాడు, మరి నీవంత దృఢంగా ఉన్నప్పుడు, నువ్వంత బాగున్నప్పుడు, నీ వయసు నీకు సహకరించినప్పుడు నీవు ఏ పనులు చేశావో నాకు చెప్పు అని చెప్పేసి అడుగుతాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరొక హదీస్లో చెప్పారు ఏమనంటే, అల్లాహ్ తఆలా ఇష్టమైనటువంటి ఇష్టపడేటటువంటి ఏడుగురు వ్యక్తుల గురించి చెప్పారు. ఈ ఏడుగురు వ్యక్తుల్ని కూడా అల్లాహ్ తఆలా అమితంగా ఇష్టపడతాడు అన్నారు. అందులో ఒక వ్యక్తి ఎవరంటే తన యొక్క యవ్వనాన్ని దేవుని యొక్క ఆరాధనలో గడిపినటువంటి యువకుడు అన్నారు. అంటే యవ్వన స్థితిలో మనిషికి అనేక రకాల ఊహలు కలుగుతాయి, అలాగే అనేక రకాలుగా మార్గం తప్పేటటువంటి అవకాశాలు వస్తాయి, శైతాన్ మార్గం తప్పిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా ఇన్ని ప్రేరణలు ఈ పిల్లవాడిని లేకపోతే ఈ యవ్వనస్తుణ్ణి మార్గం తప్పించడానికి కలిగించినప్పటికీ కూడా అతను దైవాన్ని వదిలిపెట్టకుండా నిరంతరం దేవుని యొక్క ఆరాధనలో ఏ వ్యక్తి అయితే, ఏ యవనస్తుడైతే, ఏ పిల్లవాడైతే ఉంటాడో ఆ వ్యక్తికి స్వర్గంలో దైవ సింహాసనపు నీడన అతనికి స్థానం లభిస్తుంది. ఆ రోజున అక్కడ మినహా మరెక్కడా కూడా ఏ విధమైనటువంటి నీడ ఉండదు అన్నారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఇంకా మరో మాట దీనికి సంబంధించే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పింది ఏంటంటే, ఆ రోజున మరొక వ్యక్తి కూడా దేవుని యొక్క సింహాసనపు నీడలో స్థానం లభిస్తుంది. ఎవరు ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి గురించి చెప్పడం జరుగుతుంది. ఒక అందమైనటువంటి యవ్వనవతి ఫలానా వ్యక్తిని యవ్వనంలో తనను తనను గురించి ఆహ్వానించినప్పటికీ, చెడు పనికై ఆహ్వానించినప్పటికైనా సరే ఆమెను తిరస్కరించి తన యొక్క విశ్వాసాన్ని ఎవరైతే నిరూపించుకుంటాడో అలాంటి వ్యక్తి కూడా దేవుని యొక్క సింహాసనం నీడలో ఆ రోజు ఉంటాడు అన్నారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకని ఇక్కడ దేని గురించి ప్రశ్నించబడుతుందంటే, మీరు మీ యవ్వనాన్ని ఏ విధంగా ఉపయోగించారు ప్రపంచంలో ఉన్నప్పుడు.
మొబైల్ ఫోను, లేకపోతే రకరకాల గేమ్స్ ఆడుతూ పబ్జీల్లోను వాటిల్లోను వీటిలోనూ ఉండిపోయేటటువంటి యువత ఇవాళ మనం చూస్తున్నాం. అంతేకాదు, ఇదే ఫోన్ ద్వారా బెట్టింగ్లోకి, లోన్లోకి, దాంట్లోకి వెళ్ళిపోయి తమను తాము ఆత్మాహుతి చేసుకునేటువంటి వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. రేపు పొద్దున వీళ్ళందరూ కూడా దేవుని ముందు నిలబడాలి. నీ సమయాన్ని, నీకు అమూల్యమైనటువంటి సమయం ఇచ్చాను. చూడండి, పిల్లలకి ఎంత సమయం ఉంటుంది, యవ్వనంలో ఉండేటువంటి వాళ్ళకి ఎంత సమయం ఉంటుంది? ఎందుకంటే వారి మీద వారిపై కుటుంబపరమైనటువంటి బాధ్యతలు ఏమి ఉండవు. మరి ఈ సమయాన్ని నీవు దేని కొరకు ఉపయోగిస్తున్నావు? నీ యొక్క భవిష్యత్తు కోసం నువ్వు ఉపయోగిస్తున్నావా, లేకపోతే బాధ్యతగా జీవించడం కోసం నువ్వు ఉపయోగిస్తున్నావా, సమాజం కోసం ఉపయోగిస్తున్నావా అనేటువంటి విషయాన్ని అల్లాహ్ తఆలా ఖచ్చితంగా అడుగుతాడు. మరి ఆ రోజున ప్రతి వ్యక్తి కూడా జవాబుదారుడే. దానికి ఎంత మాత్రం కూడా సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి ఒక అడుగు కూడా ముందుకు వేయలేనటువంటి పరిస్థితి. కనుక ఈ ప్రపంచం చాలా అందంగా కనపడుతుంది. అల్లాహ్ తఆలా అంటాడు ఖురాన్ మజీద్లో, ఏమంటాడంటే, స్త్రీలు, బంగారము, అలాగే స్త్రీలు, వాహనాలు, వెండి బంగారు రాసులు, వీటిపై ప్రేమ మీకు ఆకర్షణీయంగా చేయడం జరిగింది. వీటి వెనకాల పడతాడు మనిషి, వీటి వెనకాల పడతాడు. మరీ ముఖ్యంగా యవ్వనంలో పడతాడు వీటి వెనకాల, స్త్రీ వ్యామోహంలో పడతాడు. వీటిని మీకు ఆకర్షకంగా చేయడం జరిగింది. అంటే అర్థం ఏమిటి? ఈ సౌందర్యాన్ని నీ ముందు పెట్టి మనిషి దీని వెనకాల పడతాడా, లేకపోతే దీన్ని విస్మరించి అల్లాహ్ వెనక పడతాడా అనేటటువంటి విషయాన్ని దేవుడు పరీక్షించదలిచాడు. అందుకనే స్త్రీలు, గుర్రాలు అంటే వాహనాలు. మరి ఏ వాహనాలు అయితే ఇవాళ రకరకాల వాహనాలు ఉన్నాయి, ఈ వాహనాలు వెనకాల పడి వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్నటువంటి వాళ్ళు కనపడతారు మనకు. ఇంటి దగ్గర పిల్లలు ఏ విధంగా తయారయ్యారంటే, నాకు ఫలానా బండి కొనిస్తేనే నేను కాలేజీకి వెళ్తాను అని చెప్పేటటువంటి పరిస్థితులు. మరి తల్లిదండ్రులు కూడా ఇవాళ ఏమీ అనలేనటువంటి పరిస్థితులు, అయ్యో కొనిచ్చేస్తున్నారు, రేపు పొద్దున వీడికి ఈ కోరిక తీర్చకపోతే ఎందులో పడతాడో తెలియదు అని చెప్పేసి. అలాంటి సునిశ్చితమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ మనిషి ధర్మానికి దూరంగా జీవితం గడుపుతున్నాడు. రేపు పొద్దున ఆ తండ్రి కూడా దేవుని ముందు సమాధానం చెప్పుకోవాలి, ఆ పిల్లవాడు కూడా దేవుని ముందు సమాధానం చెప్పుకోవాలి. అడుగుతాడు అల్లాహ్ తఆలా, నీవు నీ యవ్వనాన్ని ఎందులో గడిపావు, ఏ వాహనం మీద తిరుగుతూ గడిపావు అని చెప్పేసి అంటాడు. మరి ఆ రోజున ఇవాళ మనం చూస్తున్నాం ఎంతమంది చనిపోయినటువంటి వాళ్ళు, బైక్ రేసులని అవని ఇవని వాటి మీద చనిపోయినటువంటి పిల్లలు కనపడుతూ ఉంటారు. అంటే వాడి యొక్క జీవితం లక్ష్యం ఏది నిర్ధారించుకోలేదు, దాని గురించి ఏమీ ఆలోచించట్లేదు, రేపు తాను ఎక్కడికి వెళ్ళబోతున్నాడు అనేటువంటి విషయం తెలుసుకోలేదు, తెలుసుకోవాలని అనుకోవడం లేదు. ఇదే జీవితం ఈ రోజు నేను ఎంజాయ్ చేయగలుగుతున్నానా లేదా అనేటువంటి దానిలోనే ఉండిపోతున్నాడు. రేపు దేవుని దగ్గర ఆ దేవుని యొక్క పట్టు ఏ విధంగా ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. తప్పించుకోలేనటువంటి పట్టులో ఆ ఉచ్చులో అతను బిగుసుకుపోతున్నాడు. అందుకని అల్లాహ్ తఆలా అంటాడు, అనీబు ఇలా రబ్బికుం, అల్లాహ్ వైపునకు మరలండి ఎప్పటికైనా సరే. మనిషి వల్ల పొరపాట్లు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి. కనుక ఇప్పటికైనా సరే అయ్యో నేను జీవించి ఉండగానే నా వ్యవహారాన్ని, నా యొక్క వ్యక్తిత్వాన్ని సరిదిద్దుకుంటే, మార్చుకుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని మీరు అనుకునే పరిస్థితి రాకముందే మీరు అల్లాహ్ వైపునకు మరలండి అనేటటువంటి విషయాన్ని అల్లాహ్ తాలా ఖురాన్ మజీద్లో పిలుపిస్తున్నాడు. అందుకనే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకందరికీ కూడా పరీక్ష రోజున ఏ విషయాలైతే మనల్ని అడగబోతున్నారో ఆ పరీక్ష పేపర్ని మన కొరకు ముందుగానే చెప్పి వేశారు. ఇదిగో మీరు ఈ సమాధానాలు వీటి కోసం ఈ ప్రపంచంలో రెడీ చేసుకోండి, రేపు దేవుని దగ్గర మీరు హాజరు కాబోతున్నారు, ఆ రోజున మీరు దీనికి సమాధానం చెప్పుకోవాలని చెప్పేసి. అలాగే వెండి బంగారు రాసులు వీటి వెనకాల పడతాడు మనిషి. అల్లా అంటాడు, అల్లాహకు ముత్తకాసుర్ హత్తా జుర్తుముల్ మకాబిర్ కల్లా సౌఫతాలమున్ సుమ్మ కల్లా సౌఫతాలమున్. చూడండి, మనిషికి ఆలోచన ఈ ప్రపంచంలో ఎలా ఉంటదంటే తకాసుర్ అనేటువంటి భావన అంటే ఏంటండి, మీరు ఒకరిని మించి ఒకరు ప్రపంచాన్ని పొందాలి అనేటటువంటి ధ్యాస మిమ్మల్ని యామరపాటుకు గురి చేసింది. మనిషిలో ఉంటది తత్వం, నేను ఫలానా ఎత్తుకు ఎదగాలి, ఫలానా ప్రపంచకంగా నాకు పెద్ద హోదా రావాలి, పెద్ద గౌరవం రావాలి, లేకపోతే అందరూ కూడా మా మా ఇంటిని చూసి ఇలాంటి ఇల్లు ఏ వ్యక్తి కూడా కట్టలేడని కట్టలేదు అని చెప్పేసి చెప్పుకోవాలి అనేటటువంటి పోటీతత్వం ఏం చేసిందంటే హత్తా జురుతుముల్ మఖాబీర్, మిమ్మల్ని ఖబరస్థాన్ వరకు తీసుకెళ్ళింది, శ్మశాన వరకు శ్మశానాల వరకు తీసుకెళ్ళింది. ఆ రోజు వరకు మీకు ఇదే ఇదే పరిస్థితిలో ఉంటారు. మనిషి ఇదే ఆలోచిస్తూ ఉంటాడు, నాకు మంచి జీవితం ఇంకా వస్తే బాగుండు, ఒక ముప్పై నలభై వేలు జీతం వచ్చేవాడికి సరిపోదు, నాకు సాఫ్ట్వేర్ ఉద్యోగం వస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగం వాడికి అది సరిపోదు, నాకు ఇంకా లక్ష కాదు రెండు లక్షల రూపాయలు జీతం వస్తే బాగుండు, ఇంకొంచెం ఎక్కువ ప్యాకేజీ ఉన్నటువంటి కంపెనీలో ఉద్యోగం వస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటాడు. ఇలా మనిషి యొక్క కోరికకు, మనిషి యొక్క యావకు అంతు లేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మానవుడి యొక్క నైజం ఎటువంటిదంటే వాడికి ఒక బంగారు లోయను తెచ్చిస్తే సరిపోదు, మరొక బంగారు లోయను మనిషి అడుగుతాడు. మరి వాడి యొక్క కడుపు ఎప్పుడు నిండుద్దంటే వాడు చనిపోయిన తర్వాత ఏ మట్టి అయితే వేస్తారో అప్పుడు మాత్రమే వాడి యొక్క కడుపు నిండుద్ది తప్ప అంతకు ముందు వాడి కడుపు నిండేటటువంటి పరిస్థితి లేదు. కోరికలు అనంతం అంటారు. అందుకే చూడండి, కోరికలు అనంతం. మనిషి ముందుగా ఏమనుకుంటాడు, నాకు ఏదో కడుపు నిండా భోజనం లభిస్తే చాలు అనుకుంటాడు. అది వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం అప్గ్రేడ్ అవుతాడు, ఇంకా ఇంకొంచెం పెరుగుతుంది, ఇంకొంచెం పెరుగుతుంది.
అలా అలా రకరకాల కోరికలు కోరికలు మనిషి యొక్క వనరులు పరిమితం, అతని యొక్క కోరికలు అనంతం. కనుక అతను తన యొక్క స్వభావాన్ని ఏ విధంగా ఉంచుకోవాలని అనుకుంటున్నాడు? రేపు దేవుని ముందు సమాధానం చెప్పుకునేటువంటి విధంగానా, లేకపోతే దేవుని ముందు అవమానం పాలయ్యేటటువంటి విధంగానా అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఆలోచించాలి. మూడో మాట మహాప్రభు సల్లల్లాహు అలైహి వసల్లం వారు దీనికి సంబంధించే చెప్తారు. నీవు ధనాన్ని ఏ విధంగా సంపాదించావు అనేది మూడో ప్రశ్న. నాలుగోది, నీవు ధనాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టావు. ఈ రెండింటి ఈ రెండు కూడా అతని యొక్క యావ మీద ఆధారపడి ఉంటాయి. అతని యొక్క యావ ప్రపంచం మీద ఎంతైతే ఉందో ఆ యావ పెరిగే కొద్దీ ధనాన్ని సంపాదించడానికి రకరకాల అపమార్గాలు పడతాడు మనిషి. ఏదో రకంగా ధనాన్ని సంపాదించాలి. ఎవరికైనా ద్రోహం చేసినా సరే, మోసం చేసినా సరే, మాట తప్పైనా సరే, వాగ్దాన భంగం చేసైనా సరే, ఏదో ఒకటి, లేకపోతే నాకు నాకు చెందినటువంటి ఆస్తిని రాయించుకునైనా సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి మనిషి తన యొక్క యావ పెరిగితే ఆ యావ ప్రకారంగా ఈ విధంగా చేసేస్తాడు. చేసేసి ధనాన్ని సంపాదించడానికి రకరకాల దుర్మార్గపు మార్గాల వైపు వెళతాడు. కానీ ఇక్కడంతా బాగానే ఉంటుంది, కానీ రేపు దేవుని దగ్గర అతను అడగబడతాడు, పట్టుబడిపోతాడు. ఎలా సంపాదించావు నాయన నువ్వు డబ్బును, ఎంత సంపాదించావు అని అడగడల్లా. ఈ ప్రపంచంలో నీ ఎంత నీవెంత అనేదే చూస్తారు, నువ్వు ఎలా అనేది చూడరు. కానీ రేపు దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎంత అనేది అనవసరం, ఎందుకంటే నువ్వు మట్టి, మట్టి కంటే హీనమని దేవుడికి తెలుసు. కనుక నువ్వు ఎలా ఉన్నావు ఈ ప్రపంచంలో, నీ స్థానం ఇదే నీకు తెలుసు కూడా సక్రమంగా ప్రవర్తించావా లేదా అనేదే దేవుడు చూస్తాడు. ఎలా సంపాదించావు, ఇది ఒక ప్రశ్న. రెండోది ఏంటంటే నీవు దానిని ఎలా ఖర్చు పెట్టావు అనేది కూడా చూస్తాడు. ఇది కూడా అతని యొక్క యావ మీద ఆధారపడి ఉంటుంది. అతని యొక్క భ్రమ, దేని మీద భ్రమ కలిగిందో దాంట్లో అతను ఖర్చు పెడతాడు. అతను కనుక స్త్రీ మీద భ్రమ పడ్డాడంటే స్త్రీ వెనకాల డబ్బులు ఖర్చు పెడతాడు. మద్యం మీద భ్రమ పడితే దాని వెనకాల ఖర్చు పెడతాడు. వ్యసనాలకు లోనైతే వ్యసనాలకు ఖర్చు పెడతాడు. ఏమండి, అలాగే బాధ్యతాయుతమైనటువంటి జీవితం కనుక గడిపినట్లయితే బాధ్యతాయుతమైనటువంటి మార్గంలో డబ్బులు ఖర్చు పెడతాడు. అలాగే తన యొక్క భార్య పిల్లల్ని పెంచడానికి బాధ్యత కలిగినటువంటి వాడైతే ఆ మార్గంలో ఖర్చు పెడతాడు. అలాగే దేవుణ్ణి సంతృప్తి పరచాలంటే నిరుపేదలు, బాటసారులు, అనాథలు, తల్లిదండ్రులు, బంధుమిత్రులు, వీ ఇందులో ఉన్నటువంటి అగత్యపరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద అతను ఖర్చు పెడతాడు. మరి రేపు దేవుని ముందు ఎవరు సరైనటువంటి సమాధానం చెప్పుకోగలరు? ఏ విధంగా ధనాన్ని ఖర్చు పెట్టినటువంటి వాడు సరైన సమాధానం చెప్పుకోగలడు? విచ్చలవిడిగా జీవితం గడిపినటువంటి వాడా, లేకపోతే వ్యసనాలకు లోనేటువంటి లోనైనటువంటి వాడా, లేకపోతే దేవుని యొక్క ఆదేశం మేరకు ఆ మార్గంలోనే ఖర్చు పెట్టేటటువంటి వాడా? అల్లాహ్ తఆలా అంటాడు ఖురాన్లో, ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి విషయంలో వృధా ఖర్చు చేయకండి, వృధా ఖర్చు చేసేటటువంటి వారు శైతాను సోదరులు అన్నాడు. అలాగే ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి సమయంలో మీరు దాన్ని మీ చేతిని పట్టి ఉంచకండి, అలాగే దాన్ని విశృంఖలంగానే వదలకండి.
ఇష్టం వచ్చినట్టు ఎందులో పడితే అందులో కూడా ఖర్చు పెట్టేయకండి. అలాగని చెప్పేసి ఏమీ ఖర్చు పెట్టకుండా పిసినారిగాను ఉండిపోకండి. ఎక్కడైతే ఖర్చు పెట్టాలో అక్కడ ఎంతైనా ఖర్చు పెట్టండి. ఏదైతే అవసరమో మీ జీవితానికి, మీ పిల్లల జీవితానికి, సమాజానికి ఏదైతే అవసరమో అక్కడ ఖర్చు పెట్టండి. ఎక్కడైతే అవసరం లేదో దాన్ని మీరు ఎంత మాత్రం కూడా ఒక రూపాయి కూడా మీరు అక్కడ ఖర్చు పెట్టకండి. అది మధ్య మార్గం. ఈ రెండు తీవ్ర వైఖరుల మధ్య మధ్య మార్గాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారు ఎన్నటికీ కూడా అవమానం పాలు కారు అన్నారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. వాడు ఎన్నటికీ కూడా పేదరికాలు పేదరికం పాలు కాడు. వాడు ఎన్నటికీ కూడా అతను అగత్యపరుడు కాడు. ఎవరి ముందు కూడా చేయి చాపి అడిగేటువంటి పరిస్థితి ఉండదు. కనుక మీ జీవితాన్ని ఆ విధంగా మీరు పకడ్బందీగా మీరు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే దాని విషయంలో కూడా రేపు అల్లాహ్ దగ్గర మీరు పట్టుబడతారు అనేటటువంటి విషయాన్ని అల్లాహ్ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రస్తావించడం జరిగింది. ఇక ధనాన్ని సంపాదించడం అయింది, ధనాన్ని ఖర్చు పెట్టడం అయింది, జీవితం ఎలా గడిపావు అయింది, అలాగే నీ యవ్వనాన్ని ఏ విధంగా గడిపావు, ఇదే కదా జీవితం. ఈ నాలుగు అంశాల్లోనే మనిషి యొక్క పూర్తి జీవితం అనేది నిండిపోయింది, కవర్ అయిపోయింది పూర్తి జీవితం. అతను ఎన్ని సంవత్సరాలు అయితే గడిప జీవితం గడుపుతాడో అన్నింటిలో ప్రతిరోజు కూడా ఇందులో కవర్ అయిపోతుంది. కనుక ఈ నాలుగు ప్రశ్నలకి కనుక మీరు సమాధానం చెప్పుకున్నట్లయితే దేవుని ముందు మీరు రక్షించబడతారు. ఇక చివరిది ఏమిటంటే ఐదో ప్రశ్న కూడా ఉంది, దాని గురించి చెప్పుకుని మనం ముగిద్దాం. ఈ ఐదో ప్రశ్న ఏమిటంటే మనిషి ఈ నాలుగు ప్రశ్నల్లో కూడా, ఈ నాలుగు విషయాల్లో కూడా అతను ఏదైనా సరే తప్పటడుగు వేసేటప్పుడు దేవుడు అతనికి మార్గాన్ని కూడా చూపిస్తాడు. అతనికి జీవితంలో ఏదైనా చెడు పనిలోకి వెళ్ళినా, వెళ్ళే సందర్భంలో అయినా అయినప్పటికీ, లేకపోతే యవ్వనంలో ఏదైనా చెడు పని చేసేటటువంటి సందర్భంలో అయినప్పటికీ, అలాగే ధనాన్ని ఖర్చు పెట్టే సంపాదించేటటువంటి విషయంలో ఏదైనా చెడు విషయంలోకి వెళ్ళే సందర్భంలోనైనా దేవుని యొక్క గ్రంథం, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత మానవుడికి మార్గం చూపుతాయి, మనిషి యొక్క అంతరాత్మను ప్రేరేపిస్తాయి. చూడు నాయన, ఇది సరైనటువంటి మార్గం కాదు, అటువైపు వెళ్ళకు, అది శైతాన్ మార్గం అని చెప్పేసి అంటాయి. దీనినే మనం జ్ఞానం అని చెప్పేసి అంటాం. జ్ఞానం అని చెప్పేసి అంటాం. ఆ జ్ఞానాన్ని మనం మస్జిద్లో చెప్పేటటువంటి జుమా ఖుత్బాల్లోనూ, ఖురాన్ చదివేటప్పుడు ఖురాన్ యొక్క వాక్యాల్లోనూ, ఏమంటే వీటన్నిటిలో కూడా మనం తెలుసుకుంటాం. చదువుకున్నటువంటి వాళ్ళు తెలుసుకుంటారు, చదువుకోలేనటువంటి వాళ్ళు తెలుసుకుంటారు. ఏమంటే ఈ జ్ఞానాన్ని నీవు ఎంతవరకు అమలుపరిచావు అనేది చివరి ప్రశ్న. ఈ జ్ఞానాన్ని అమలుపరిస్తే నీ యొక్క పై నాలుగు అంశాల్లో కూడా నీ జీవితం బాగుంటుంది కదా, ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటే. కనుక నీవు జ్ఞానాన్ని తెలుసుకో. నీవు ఏదైతే విన్నావో, ఏదైతే చదివావో, ఏదైతే ప్రేరణ పొందావో ఈ విషయాలన్నింటినీ కూడా నీ జీవితంలో మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పేసి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటారంటే, ఏ వ్యక్తి అయితే సదా తన యొక్క గుణగణాలను సంస్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తాడో అటువంటి వ్యక్తికి స్వర్గంలో అత్యున్నతమైనటువంటి స్థానానికి నేను హామీ ఇస్తున్నాను అన్నారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మానవుడు సహజంగా అతని వల్ల కొన్ని పొరపాట్లు, దోషాలు ఇవి జరుగుతూ ఉంటాయి. మాని మనిషి కదా. అయితే మనిషి వెంటనే దేవుని వైపు మరలి, అయ్యో నా వల్ల ఫలానా పొరపాటు జరిగింది, ఇవాళ నేను ఫజర్ నమాజ్కి లేవలేదు అని చెప్పేసి వెంటనే నమాజ్ కోసం సన్నద్ధుడైపోవడం, అలాగే మరొకసారి నమాజ్ మిస్ కాకుండా తన యొక్క ప్రణాళిక చేసుకోవడం, అలాగే మిగిలినటువంటి జీవితంలో ఏదైతే వృధా పనుల్లో ఉన్నాడో వాటన్నిటిని కూడా వదిలిపెట్టేసి మంచి పనుల వైపు రావడం, దానివల్ల ఒక ప్రొడక్టివిటీ ఉన్నటువంటి పనులు చేయడం, ఈ పనులన్నీ కూడా చేసినట్లయితే దేవుడు అతని పట్ల సంతుష్టుడు అవుతాడు. అందుకని ఈ విషయాలన్నీ జ్ఞానం ద్వారా మనకి తెలు-, మనకు తెలుస్తాయి. కనుక జ్ఞానాన్ని సంపాదించడానికి మనం ప్రయత్నం చేయాలి. మనం ఖురాన్ వినడం ద్వారా, చదవడం ద్వారా, అలాగే కొన్ని ప్రసంగాల ద్వారా మనల్ని, మనల్ని మనం మోటివేట్ చేసుకోవడం ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం చేసినట్లయితే రేపు ఏ రోజైతే దేవుని యొక్క సింహాసనపు నీడ తప్ప మరే నీడ దొరకనటువంటి సందర్భం ఉందో ఆ రోజున మనందరం కూడా ఇన్షాల్లా దైవచిత్తమైతే అల్లాహ్ యొక్క సింహాసనపు నీడలో ఉండే అవకాశం ఉంటుంది. మరి అల్లాహ్ తాలా మీకు నాకు మనందరికీ కూడా ఏ అంశాలనైతే ఇవాళ మనం చర్చించామో వీటిపై ఆలోచించి ఆచరించేటటువంటి సద్బుద్ధిని, మనల్ని మనం సంస్కరించుకునేటటువంటి అత్యుత్తమమైనటువంటి అవకాశాన్ని అల్లాహ్ తాలా మనందరికీ కూడా అనుగ్రహించాలని అల్లాహ్ను మనసారా వేడుకుంటూ విరమిస్తున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.